Hello friends, Brahmamudi serial July 25th episode అండి. అందులో హైలైట్స్ అంటే చూద్దామండి. అప్పుకు పెళ్లి సంబంధం వచ్చింది కదా, అబ్బాయి పేరు శ్రీరామ్. నిజంగానే అబ్బాయి చాలా మంచివాడు అని కనకం ఫ్యామిలీ అయితే చాలా బాగా నచ్చేశాడు. కావ్య స్వప్నలు అయితే అబ్బాయి మంచివాడు అని పొగిడేశాడు. అలాగే పెళ్లి కూడా శుక్రవారానికి ఫిక్స్ అయిపోయింది. ఫుల్గా గుళ్ళో చేయమని అబ్బాయి తరపు వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఇంకా ఈరోజైతే మహిళా మండలిలో ఝాన్సీ ఉంది కదండి, ఆవిడ పేరు కూడా వచ్చింది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఒకవైపు రాజ్కి కళ్యాణ్కి మనసు తెలిసింది. సరిగ్గా అప్పుడే అప్పుకు సంబంధం కుదరబోతుందని కావ్యకు తెలియడం, ఆ విషయం రాజుకి చెప్పడంతో రాజు నాటకం స్టార్ట్ చేస్తాడు. కవి దగ్గరకు వెళ్ళి, రే కళ్యాణ్, అప్పుకు పెళ్లి ఫిక్స్ అయిందట, నువ్వు హ్యాపీనే కదా అంటూ కావాలనే మాట కలుపుతాడు కవితో. కవి మనసులో బాధను దాచుకుని నిజం చెప్పకుండా హ్యాపీనే అన్నయ్య అంటాడు. ఈ క్రమంలోనే కనకం ఇంట్లో అప్పు ఈ పెళ్లి చూపులకు ఓకే అనడంతో కావ్య స్వప్న కూడా ఇంటికి రావడంతో సందడి నెలకొంది. అప్పును రెడీ చేసే బాధ్యత కావ్య స్వప్నలకే అప్పచెప్తుంది వాళ్ళ అమ్మగారు. ఇక అన్నపూర్ణ కావ్య పెద్దమ్మ చెప్పిన సంబంధం కాబట్టి మంచి సంబంధం అనే ఫీలింగ్లో ఉంటారు కృష్ణమూర్తి కనకం వాళ్ళు. మరోవైపు అప్పుకు చీర కట్టి గాజులు వేసి నగలు పెట్టి అక్కలిద్దరూ రెడీ చేస్తారు. అవన్నీ అప్పుకి అంతగా ఇష్టం లేకపోయినా తప్పక రెడీ చేయించుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పును రెడీ చేస్తుంటే అక్క ఇవన్నీ ఏందే అంటూ ఉంటుంది అప్పు. బందిగా ఉంది. ఇంతలో బంటి వచ్చి తలుపు తట్టి అక్క లోపల పెయింట్ డబ్బాలు ఉన్నాయి తీసుకొచ్చా అంటాడు. రే కాసేపు ఆగిరారా అంటుంది స్వప్న. వాడు వెళ్ళిపోతాడు. ఇంకాసేపు అప్పుని రెడీ చేస్తారు అక్కలిద్దరు. తర్వాత కూడా అప్పుకి ఇదంతా నచ్చదు. అక్క బాలేదే అంటుంది. దాంతో స్వప్న సరే అయితే బంటిగాడిని పిలుస్తా, వాడు చూసి బాగుంది అంటే ఉంచుకో అంటుంది. సరే అని బంటిని పిలుస్తారు. స్వప్న తలుపు తీయడంతో బంటి వస్తాడు లోపలికి. ఇక బంటిని లోపలికి తీసుకొచ్చింది స్వప్న. ఏ అప్పు ఎలా ఉందో చెప్పరా అంటుంది. అప్పు పక్కకు నిలబడితే అప్పుని చూడటం మానేసి గదంతా వెతుకుతాడు. అప్పు ఎక్కడుంది అని వెతుకుతూ ఉంటాడు బంటి. ఏంట్రా చూస్తున్నావు అంటుంది కావ్య. అప్పు ఎక్కడని అడుగుతాడు బంటి. వెంటనే వాడి నెత్తి మీద ఒకటి ఇచ్చింది స్వప్న. ఇదిగోరా అప్పు అంటూ చూపిస్తుంది. ఇక అప్పు బయటికి తొందర ఎదురుగా, ఇంకా అప్పు బంటికి ఎదురుగా తిరుగుతుంది. ఇక అప్పుని చూసి బంటి పడి పడి నవ్వుతాడు. అప్పు బొంగమూతి పెడుతుంది. రే ఎందుకురా నవ్వుతున్నావు, బాలేదా అంటుంది కావ్య బిక్కమొహం వేసుకుని. స్వప్న సీమంతో రోజు అప్పు చీర కడితే కళ్యాణ్ నవ్విన దానికంటే ఎక్కువగా నవ్వుతాడు బంటి. ఏ నువ్వు నవ్వుతుంటే నాకు కూడా డౌట్ వస్తుందిరా ఆపరా అంటుంది స్వప్న బయలుగా చూస్తూ. నేను చెప్పినా నాకు బాగోదని వినలేదు అప్పు, నీ సీమంతానికి కూడా ఇలానే నవ్వారు జనాలు, రే పోరా బయటికని బంటిని బయటికి పంపించేస్తుంది అప్పు. వెంటనే కావ్య స్వప్నాలతో పెళ్లి చూపులో చీర కట్టుకోవాలని రూలేం లేదు, నాకు నచ్చినట్లు ఉంటాను, లేదంటే అసలు ఈ పెళ్లి చూపులే వద్దు, నాకు నచ్చినట్టే ఉంటాను అని చెప్పి, అయినా ఒకరోజు అందంగా కనిపిస్తే చాలా, తర్వాత నన్ను ఎలా చూస్తారో అలానే ఉండాలనుకుంటున్నా అంటుంది అప్పు కోపంగా. దాంతో సరే నీ ఇష్టం అని చెప్పి కావ్య స్వప్న ఇద్దరు బయటకు వచ్చేస్తారు. ఇంకా పెళ్లి చూపులకు పంతులతో పాటు పెళ్లి కొడుకు ఫ్యామిలీ కూడా వస్తుంది. అబ్బాయి పేరు శ్రీరామ్ అని చెప్తారు. ఇక అబ్బాయి తల్లిదండ్రులు కూడా చాలా మంచిగా మర్యాదగా మాట్లాడతాడు. అప్పుడే కావ్య కనకంతో చిన్న స్వరంలో, అమ్మ అనామిక కళ్యాణ్ గొడవల గురించి ముందే వీళ్ళకి చెప్పేయడం మంచిది కదా అంటుంది. ఇంతలో స్వప్న వచ్చి ఏమంటుంది కావ్య అంటుంది. అప్పు మీద పడిన నింద గురించి చెప్పమంటుంది అంటుంది కనకం వాళ్ళ అమ్మగారు. ఇక స్వప్నతో చెప్పే అమ్మ, అబద్ధం చెప్పి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందో మా జీవితాలు చూసావు కదా, అందుకే చెప్పే అంటుంది స్వప్న.
ఇక కనకం ఎలానో నోరు విప్పడం లేదని కావ్యాన్ని కల్పించుకొని మీకు ఓ విషయం చెప్పాలి, అప్పు మీద చాలా నిందలు పడ్డాయని కావ్య చెప్పడం పూర్తి కాకముందే నాకు అంతా తెలుసండి అని పెళ్ళికొడుకు మాట్లాడటం మొదలు పెడతాడు. అప్పుడు అనామికు సపోర్ట్గా నిలిచిన మహిళా సంఘం సభ్యురాలు ఝాన్సీ గారు మా బంధువే, మేము ఇలా అప్పును చూసుకోవడానికి వెళ్తున్నామని తెలుసు, అప్పు చాలా మంచి అమ్మాయి, ఎవరేం చెప్పినా నమ్మొద్దు, సంబంధం కలుపుకోండి అని చెప్తుంది అంటాడు చెప్పాను అని అంటారు శ్రీరామ్. ఆ పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయి అలా చెప్తాడు. దాంతో కావ్య, స్వప్న, కనక, కృష్ణమూర్తిలకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇద్దరు బాగా సంతోషపడతారు. ఇక అమ్మాయిని తీసుకొని రండి అని అంటే అప్పుని తీసుకొని రావడానికి కావ్య, స్వప్న లోపలికి వెళ్తారు. అప్పు ఎప్పట్లానే ప్యాంటు షర్ట్లోనే ఎంట్రీ ఇవ్వడం చూసి ఆశ్చర్యంగా చూస్తుంది కనకం. వాళ్ళ దగ్గరికి రాగానే ఏంటి దీనికి చీర కట్టలేదా అంటూ నసుకుతుంది కోపంగా కావ్య స్వప్నాలపై. దాంతో అప్పు నేను రోజు ఎలా ఉంటానో అలానే కనిపించాలనుకుంటున్నాను అంటుంది కోపంగా. ఆ మాట పెళ్లి కొడుకు శ్రీరామ్ చెవిన పడి it's okay, నాకు నచ్చింది ఈ పద్ధతి అంటాడు. దాంతో కనకం టెన్షన్ పోతుంది. ఈ రోజుల్లో పెళ్ళైన వాళ్ళు కూడా ప్యాంట్ షర్ట్ వేసుకుంటున్నారు, తప్పేముంది ఇందులో, మీరు కూర్చోండి అంటాడు శ్రీరామ్ అప్పుతో. నా పేరు శ్రీరామ్ అంటూ పరిచయం చేసుకుంటాడు. నా పేరు అపూర్వ, అంతా అప్పు అంటారు అంటుంది అప్పు. ఇక ఇన్ని విధాలుగా మంచి ఫ్యామిలీ అని ఫిక్స్ అయిన కనకం కృష్ణమూర్తి అప్పు నిర్ణయం కోసం కంగారుగా ఎదురు చూస్తారు. అప్పుడే అప్పు మా అమ్మ నాన్నల నిర్ణయమే నా నిర్ణయం, ఇందులో మార్పు లేదు, నాకు ఇష్టమైతే సరిపోతుందా, అప్పు కూడా ఇష్టం అవ్వాలిగా అంటే అప్పుడు అప్పు అంటుంది మా అమ్మ నాన్నల నిర్ణయమే నా నిర్ణయం, ఇందులో మార్పు లేదని తేల్చేసి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక పంతుల్ని ముహూర్తం చూడమంటుంది కనకం. దాంతో పంతులు లెక్కలు వేసి వచ్చే శుక్రవారం మంచి ముహూర్తం ఉందమ్మా అంటాడు. మాకు ఓకే అంటారు పెళ్లి కొడుకు వాళ్ళు. అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, అమ్మో అంత దగ్గరగా ఏర్పాట్లు అవి చూసుకోవాలి కదా అని అంటారు. మీరేం కంగారు పెట్టుకోవద్దండి, ఆడపిల్ల తల్లిదండ్రుల కష్టం మాకు తెలుసు, ఆర్భాటాలకు పోయి అప్పుల కాలు కావడం మాకు ఇష్టం లేదు, సింపుల్గా గుళ్ళో పెళ్లి జరిపించేసేయండి, అమ్మాయిని అప్పగించండి అంటుంది శ్రీరామ్ తల్లి. దాంతో కనకం, కావ్య, స్వప్న, కృష్ణమూర్తి పొంగిపోతారు. అయితే ఆ ముహూర్తమే ఖరారు చేయండి అంటుంది కనకం. ఖాయం అంటాడు పంతులు. అప్పుడు కావ్య అంటుంది, మీది చాలా మంచి ఫ్యామిలీ అండి, మీది కూడా మా దగ్గర ఫ్యామిలీ లాగే మంచి కుటుంబం, బాగా అర్థం చేసుకున్నారు మా చెల్లెల్ని అని చెప్తుంది. ఇంక ఈ సీరియల్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. తర్వాత ఎపిసోడ్లో అయితే అప్పు బయటికి వస్తూ ఉంటే వీళ్ళిద్దరూ వచ్చి ఏంటి నీకు పెళ్ళి ఇష్టం లేదా ఏంటి అది ఇది అని అడుగుతూ ఉంటారు. చూడాలి మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. అంతే ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ చూడండి, నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.